అందరికీ నమస్కారం. అనకాపల్లి జిల్లా కే.కోటపాడు మండలం కొరవాడ గ్రామ సర్పంచ్ సింగంపల్లి నారాయణమూర్తి నా పేరు. మొన్న ఎంపీటీసీ గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. అవన్నీ అవాస్తవాలని మేము తెలియజేయడానికి ఈ వీడియో మాట్లాడడం జరుగుతుంది. ఆయన సభ్యత్వం తీసుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళ మిస్సెస్కి వాళ్ళ అమ్మగారికి సభ్యత్వం తీసుకొని అది అవాస్తవం అని చెప్పడం జరిగింది. అది వాస్తవం. అది ఎలా అంటే, ఎవరైనా ఒకరికి మా పార్టీ సభ్యత్వం ఇచ్చిందంటే వాళ్ళ మొబైల్ నెంబర్ నుంచి ఓటీపీ ఒకటి రావడం ఒక ఎత్తు. అదేవిధంగా మా ప్రభుత్వం నుంచి ఎవరిని మోసం చేయడం జరగలేదు. అలాగే మేము సభ్యత్వం చేయదలుచుకున్న కుర్రవాడిని ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఇష్టమైతేనే సభ్యత్వం చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళ మిస్సెస్ గారు ఫోన్ చేసి ప్రత్యేకంగా ఇంటికి రప్పించి సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అది అవాస్తవం అని వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. అది వాస్తవం అని మేము నిరూపించడం జరిగింది. మా దగ్గర ఆడియో రికార్డ్ కూడా ఉంది, దాన్ని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఆయన గ్రామం నుంచి ఏ టీడీపీ వ్యక్తులైనా ప్రతిదీ మోసం చేస్తున్నారని ప్రతిదీ చెప్పడం జరుగుతుంది. మా గ్రామంలో ఎవరైనా ఏ విషయంలోనైనా మోసం చేశారని నిరూపించగలిగితే దానికి నేను ఛాలెంజ్గా విసురుతున్నాను. అలాగే గ్రామంలో చెడు కార్యక్రమాలు చాలా చేస్తున్నారని కూడా అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు. దాన్ని కూడా ఆయన నిరూపించగలిగితే, పంచాయతీలో కానీ మండలంలో కానీ నిరూపించగలిగితే దాన్ని కూడా నేను సవాల్ విసురుతున్నాను. అలాగే వాళ్ళైతే మన వైఎస్ఆర్ జగన్ ఇల్లుల కోసం ఒక 80 ఫ్యామిలీల నుంచి అందరూ ఆక్యుపేషన్లో ఉన్న భూములను కూడా ఇచ్చేసి, అదేవిధంగా రైతులు ఒక ముగ్గురు రైతుల నుంచి కూడా భూములు ఇచ్చేసి జగనన్న కాలనీకి వాళ్ళు మోసం చేయడం జరిగింది. అలాంటి మోసాలు మా ప్రభుత్వంలో, మా గవర్నమెంట్లో ఎక్కడ ఎప్పుడు మండలంలో కానీ రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఎప్పుడూ జరగలేదని నేను తెలియజేస్తున్నాను. జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీకు ఎవరో టీడీపీ నాయకులు 6 నుంచి 7 లక్షల రూపాయలు ఓటుకి ఇస్తానని చెప్పడం జరిగిందని మీరు వీడియోలో చెప్పారు. దాన్ని మీరు నిరూపించగలిగితే ఈ పత్రికా రూపకంగా దాన్ని మేము సవాల్ చేస్తున్నాం. మీరు
అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం కే.కోటపాడు కొరవాడ గ్రామం ప్రశ్న మాజీ ఎంపీటీ సభ్యులు, ప్రస్తుత గ్రామ కమిటీ అధ్యక్షులు సీరువెల్లి రామారావు మాట్లాడుతున్నాను. నిన్న మొన్న కొరవాడ ఎంపీటీసీ ఇచ్చిన వీడియో రికార్డు తప్పుడు ప్రసారాలు చేసి వాస్తవాలన్నీ అవాస్తవాలు చేసి వీడియో రిలీజ్ చేశాడు. అవన్నీ నిజమని చెప్పేసి నేను నిరూపిస్తాను. మరియు నువ్వు వైఎస్ఆర్ ఫస్ట్లో టీడీపీ పార్టీలో ఉండి టీడీపీ పార్టీలో పైకి పంపించిస్తే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పార్టీలు మారినవాడు వైఎస్ఆర్ పార్టీ నుంచి పుట్టిందని చూడని చెప్పుకోవడం అది మంచి పద్ధతి కాదు. అలాగే మరి నువ్వు నిజంగా వైఎస్ఆర్ పార్టీ మీద అభిమానం ఉన్నవాడు అయితే కూటమి ప్రభుత్వం ఇచ్చిన వర్కులన్నీ నువ్వు ఎలాగ వర్కులు చేస్తున్నావు? నీ సిగ్గున్నాడు అయితే నువ్వు వర్కులన్నీ ఆపేసుకో, వర్కులన్నీ బిల్లులన్నీ తీసుకోకు. నీకు నిజంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అయితే మొత్తం పనులన్నీ ఆపేసుకో అని నీకు హెచ్చరిస్తున్నాను.